Friends, good morning, welcome to lkschanal. ఈరోజు అయితే నేను అయితే sundupalli మార్కెట్కి వచ్చేసానండి. ఈ మార్కెట్లో ఎర్రపొటేండ్లు ఫేమస్. ఇక్కడ ఎర్రపొటేండ్లు ఎక్కువ బ్యాచ్లు అయితే ఉంటాయన్నమాట. మేకలు, ఎర్రపొటేండ్లు అన్నీ మిక్సింగ్ ఉంటాయి. చూస్తే మనం అంతా అన్నీ మిక్స్ కూడా ఉంటాయి అనమాట. ఈ మార్కెట్లో సపరేట్ సపరేట్గా ఉండము. చిన్న మార్కెటే కాకపోతే కొంచెం చూడాల్సిన మార్కెట్. ఈ మార్కెట్లో దానికి సంబంధించినవి మనమైతే ఏం రేటు పోతున్నాయి, ఏమి మేకలు కానీ పొటేన్లు కానీ రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. Friends, good morning, welcome to lkschanal అండి. నా పేరు వచ్చి ఎల్కే సీను. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. యాక్చువల్గా మన తెలుగు వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి ఉగాది కొత్త సంవత్సరం అన్నమాట. సో మనం అయితే చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డాం హ్యాపీ న్యూ ఇయర్ అని జనవరి 1 వస్తే. సో అందరికి అందుకే అదే గుర్తుపెట్టుకొని కొత్త సంవత్సరం ఇదే అనుకుంటాను కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ప్లస్ ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం నేరుగా. ఈ వీడియోలో ఈ మార్కెట్లో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి మన sundupalli మార్కెట్లో చూద్దాం. మేకలు కానీ పోతులు కానీ పొటేన్లు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అన్నీ కలిపి ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం. ఇక్కడైతే వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. 5 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. అడ్రస్ వచ్చేసరికి sundupalli, అన్నమయ్య జిల్లా. చూద్దాం ఇప్పుడైతే వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం రేటు పోతాయి. హాయ్ బ్రో, ఎన్ని ఉన్నాయి బ్రో? బాయ్ అన్నీ పొటేన్లే కదా. ఏం చెప్తాను జత? 19.5. ఎంత ఏజ్ ఉంది? 6 నెలలు 7 నెలలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఒక 6 మంత్స్ అనమాట. అట్లా 19,500 అయితే చెప్తున్నాడు. 19,500 అయితే చెప్తున్నాడు చెప్పడము. ఈ బ్యాచ్లో మొత్తం ఎర్రపొటేన్లే అండి. ఒక 6 నెలలు లేదా 7 నెలలు అట్లా ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 12 కిలోలు, 11, 12 అట్లా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 25 కిలోలు అట్లా పడతాయి. దీంట్లో కాస్త కొంచెం ఎక్కువ తక్కువ పడేటివి ఉన్నాయి, కొన్ని ఎక్కువ పడతాయి, ఒక 2-3 కిలోలు ఇటు అటు పడుతుంది అనమాట. 19,500 అయితే చెప్తున్నాడు. 19,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏమైనా అడిగినారు బ్రో? ఇంకా కుదరలా, అడుగుతూ ఉంటారు. 19,500 అనమాట ఈ బ్యాచ్లో మొత్తం ఎర్రబొటేన్లు చూడొచ్చు మనం. ఆ పోతులు మీవే కదా ఫ్రెండ్స్. ఈ బ్యాచ్ చూసాం కదా, 19,500. ఆడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్లో పోదాము. అంతకుముందు అయితే ఈ పోతులు అయితే ఉన్నాయి, మొత్తం నల్ల పోతులు. ఏం చెప్తారు కనుక్కుందాం. ఆయన ఎన్ని ఉన్నాయా? 21. మొత్తం 5 మరకలు 16 పోతులు, మొత్తం 21.
5 మరకలు 16 పోతులు.
ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో అయితే 5 ఫీమేలు 16 పోతులు, 16 మేల్స్ ఉన్నాయన్నమాట. మేలు ఫీమేల్ అన్నీ మిక్సింగ్గా ఉన్నాయి. మొత్తం అన్నీ నలిపే అంతా పోతులకు సంబంధించినవి అనమాట. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నా ఏం చెప్పారు రేటు? 15,000 జత.
15,000 రూపాయలు జత ప్రైస్ వచ్చేసరికి 15,000 రూపాయలకి చెప్తాను అనమాట. ఇవి వచ్చేసరికి 15,000 జత మీద. మేకలు పోతులు కలిపి మేల్ ఆర్ ఫీమేల్ రెండు కలిపి ఉన్నాయి. 15,000 చెప్పడం అయితే 15,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. చెప్పింది ఏమీ ఫిక్స్డ్ రేట్ కాదు. ఇవంతా ఒకే ఏజ్గా ఉన్నట్టున్నాయి. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి దగ్గర అంతా ఒక దగ్గర దగ్గర ఒక 8 నెలలు ఆ విధంగా ఉంటాయి. 1, 2 మాత్రం పెద్ద ఉన్నాయి, మిగతా అంతా 8 months, 8 months age group వస్తుంది ఇదంతా. వెయిట్ వచ్చేసరికి దీంట్లో కొన్ని అయితే 8 కిలోలు అట్లా పడతాయి. ఒకటో రెండు మాత్రం వచ్చి 10 కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 20 లోపల పడతాయండి. మొత్తం 20 బిలో, మొత్తం మీద టోటల్ మీద మొత్తం 20 బిలో పడతాయి. మిగతాటి అన్నీ వచ్చేసరికి కొద్దిగా పడతాయి. వీళ్ళ అయితే మన కంటిన్యూగా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే తీస్తాను ఫ్రెండ్స్. మేకలు కానీ పోతులు కానీ వీళ్ళ దగ్గర కంటిన్యూగా ఉంటాయి. వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, ఎవరికైనా అవసరమైతే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్పిన మీద 9491135379. ఓకే ఫ్రెండ్స్, అయితే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చినాను, వీడియోలు ఇస్తాను. కంటిన్యూగా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే sundupalli అడ్రస్ వచ్చేసరికి sundupalli పక్కనే దగ్గర అనమాట. sundupalli దగ్గరలోనే వస్తుంది. అడ్రస్ కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఎక్కడ అంటే sundupalli అన్నమయ్య డిస్టిక్, పీలేరుకు వచ్చి 45 కిలోమీటర్లు, రాయచోటుకు వచ్చి ఒక 20 కిలోమీటర్లు, కోడూరుకు వచ్చి ఒక 20-30 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ మూడాట్ల సర్కిల్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. జెన్యూన్గా ఎవరికైనా కావాలనుకుంటే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. వీళ్ళ దగ్గర అయితే కంటిన్యూగా ఉంటాయి. ఈ బ్యాచ్లో చూసాం కదా మొత్తం. ఇంకొచ్చి ఆడికైతే పోదాం, పెద్ద పోతలేదు జరుగుతున్నాయి. బ్రో నెంబర్ ఇచ్చాను, ఫోన్ నెంబరు వీడియోలో ఇచ్చినా, ఎవరన్నా ఫోన్ చేస్తే మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, పెద్ద బ్యాచ్. ఈ బ్యాచ్లో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం మీద చాలా అయితే ఉన్నట్టున్నాయి. ఈ బ్యాచ్లో ఒక దగ్గర దగ్గర ఒక 30 పొటేన్లు ఉన్నట్టున్నాయి. దీంట్లో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి కనుక్కునేద్దాం. ఇవైతే పెద్ద సైజు పిల్లలు. దీంట్లో ఏజ్ గ్రూప్ వచ్చేసరికి అన్నీ ఒక సంవత్సరం మీద ఒక 2-3 నెలలు జరిగిండొచ్చు. సంవత్సరం మీద 2 నెలలు 3 నెలలు అంటే ఒక 15-16 నెలలు అట్లా ఉంటుంది అనమాట ఏజ్ గ్రూప్లో. వెయిట్ వచ్చేసరికి ఒక 15 లేదా ఒక 18 ఆ విధంగా పడుతుంది. 15 నుంచి 18 కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 36 నుంచి 40 కిలోలు అట్లా పడుతుంది అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి మొత్తం వ్యాపారాల మీద అయితే ఉన్నారు. ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం, కనుక్కుందాం.
ఎవరునా రైతా? మీరేనా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
30 ఉన్నాయి.
మొత్తం అన్నీ 30 పొట్టేళ్ళు. ఎంత ఏజ్ ఉంటుంది అన్న దీనికి? సంవత్సరం ఉంటాయా? ఒకటో సంవత్సరం ఉందా?
ఒకటిన్నర లేదు, సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం ఉంటాయి. మొత్తం 30 పిల్లలు. ఏం చెప్తున్నా జత?
27 చెప్తాను.
27 చెప్తాండ్రు చెప్పడం. ఫ్రెండ్స్ చూస్తే 27,500 అయితే చెప్తున్నాడు. 27,500 రూపాయలు చెప్తున్నారు. 27,500 రూపాయలు అనమాట. ఇవి చెప్పడం వరకు చెప్పిందే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. 27,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అంత ఏజ్ గ్రూప్ వచ్చి 1 ఇయర్ అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక 17-18 కిలోలు పడితే, లైవ్ వెయిట్ వచ్చేసరికి 30-40 మధ్యలో పడతాయి. కొన్ని కాస్త కొంచెం పెద్దవి, కొంచెం చిన్నవి ఉన్నాయన్నమాట. చూడండి, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఎవరైనా కొనింటే అయితే మనం కనుక్కోవచ్చు. ఏమన్నా అయిపోయి ఉంటే మనం చూడొచ్చు అనమాట. ఈ బ్యాచ్లో అయితే మొత్తం అయితే చూసాం మనము. ఏమన్నా అమ్మారా అన్న దీంట్లో? ఈ బ్యాచ్లో ఏమన్నా అమ్మారా?
మూడు అమ్మినారు.
ఒకటి అమ్మారా?
మూడు తాడ పట్టుకుని 26,000 తమ్మి.
ఏం రేటుకి అమ్మింది అన్నది? జత 26,000 అమ్మేటండి ఇది మాత్రం. చూస్తే ఆ జతలో అయితే 26,000తో అమ్మినట్ట. 26,000కి అయితే అమ్మినారట. చెప్పడం అయితే 27,500 చెప్పారు, 26,000 అంటే వ్యాపారం అయితే ఉంటుంది కాబట్టి ఓ 1,500 రూపాయల డిఫరెన్స్తో, 15,000 రూపాయల డిఫరెన్స్తో అయితే అయిపోయినాయి అనమాట. ఈ బ్యాచ్లో ఇవి వచ్చి అమ్మేయండి. 26,000కి అయితే అయిపోయినాయి అనమాట. ఇవి చూద్దాం, ఇవైతే అయిపోయింది. ఆ బ్యాచ్లోనే అమ్మేయండి అనమాట 26,000. ఇవైతే కొనేసినారు, అయిపోయినాయి. 3 పిల్లలు అయితే అమ్మినారు చూడొచ్చు మనం. అంతా ఒకే ఏజ్ గ్రూపు, ఒకే ఇంచుమించు యావరేజ్గా ఒకే విధంగా ఉండనమాట సేమ్ చూడడానికి అయితే. దీంట్లో మనం నేరుగా వాళ్ళని కూడా అడగచ్చు ఏం రేటు కొన్నారనేసి. అన్నా చూద్దాం. ఈ రెండు అయితే అయిపోయినది అనమాట. ఈ రెండు కొనిండేది
యూట్యూబ్.
రెండేనా కొనిండేదా?
ఇంకోటి వస్తుంది.
ఇంకోటి వస్తుందా? ఎవరు కొనిండేది? ఎవరు ఆయన కొనిండేది?
అన్నా ఏమే ఉంది.
ఎవరు ఆయననా? ఏం రేటు కొన్నారు?
అవును, ఈ మూడు అయితే కొనుండేది అనమాట. ఈ మూడు పిల్లలు 26,000తో అయితే జత కొనకం అయితే అయిందని చెప్పినారు. మనం వాళ్ళని అడదాం డైరెక్ట్గా మనం. నా ఎవరు కొనుండేది? మీరేనా? ఏం రేటు కొన్నారా? 19,000.
19,000 26,000 జత.
26,000 జత, 13,000 ఒకటి. అదే ఫ్రెండ్స్ అయితే 13,000 అయితే ఒక్కొక్కటి, 13 రెండు 26,000 అనమాట.
ఛానల్ ఏమైందిరా?
26,000 జత. ఫ్రెండ్స్ చూసాం కదా, ఇవైతే అయిపోయినాయి. 13,000 ఒకటి. ఆ బ్యాచ్లో 13,000 అనమాట ఒకటి. 13,000 అంటే 13 రెండు 26,000తో అయిపోయినాయి. వ్యాపారం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మార్కెట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఏం పెద్దగా ఏమీ లేదు. నేను అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినాను, ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదనమాట ఈ వారం మార్కెట్. ఇక్కడ జనవరి సంత కాబట్టి కొంచెం హెవీగా వస్తాయి అనుకున్నాను. సో అంత ఏం రాలేదండి, తక్కువే ఉన్నాయి. ఈడ కొన్ని ఏమన్నా మిస్ అయినట్టు మేకలు ఉంటే మనం రేట్లు కనుక్కోవాల్సిందే. ఆడికాడికి అయిపోయింది. నువ్వు ఏం చెప్పావునా? మేకపోతునే కొన్నావా? ఏం చెప్తానువా? 8,000. ఫ్రెండ్స్ చూడండి, 8,000 అయితే చెప్తున్నాడు మేకపోతుని. 8,000, 8,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. 8,000. ఇక్కడైతే కొన్ని పొటేళ్ళు ఉన్నాయి. ఈ పొటేళ్ళు ఏం చెప్తారు కనుక్కుందాం. ఇవైతే ఇందాక కనుక్కున్నాం అనుకుంటా. నా ఏం చెప్పావునా? కొన్నారా? ఏం రేటు కొన్నారా? ఇవేం కొన్నారు? 16,200. అవి 10 18,200. 6 అదే 16,200, 18,200. కొంచెం పెద్దవి కాబట్టి ఇందాక చూపించాము. దీంట్లో రేట్ అయితే కొనండి రేట్ అయితే 16,200, 18,000. ఈ రెండు వచ్చి 18,200 అట. 18,200 రూపాయి, 16,200 రూపాయి. చెప్పడం అయితే మనకు 1000 రూపాయలు డిఫరెన్స్లో చెప్పారు ఇందాక. సో 1000 రూపాయలు ఇటు అటు ఉంటుంది కాబట్టి 1000 రూపాయలు తక్కువతో అయిపోయింది. వ్యాపారాలన్నీ అయిపోయినాయి ఆడికాడికి ఆల్మోస్ట్. దీనిలో ఇవి కూడా అడిగినాము ఏం చెప్పారు అనేసి అయిపోయింది అనమాట.
ఇది ఏం చేయాలన్నా?
మొత్తం మీద అయిపోయినాయి.
మాకొద్దులే స్వామి, మాకొద్దు, మేమే బాగా తీసేవాళ్ళమా.
వద్దనే దానికి లేదు, అందరినీ తీసేస్తాం అనమాట. మేము సంతలోకి వస్తే ఏమన్నా తెచ్చినారా మీరు?
ఏం చేయాలమ్మా?
ఏం తెలా? ఏం కొనేదానికి వచ్చారా?
లే మేము మాతలకు వచ్చిన వాళ్ళకి
ఓ మార్కెట్ చూసేదానికి వచ్చారు. ఎట్లుంది మార్కెట్?
ఏం డౌన్,
ఏం డల్ కదా, మామూలుగా కంటే తక్కువ వచ్చినాయి ఈ వారం ఇంకా.
చాలా తక్కువ వచ్చినాయి
ఎందుకని?
ఈ జనవరి రోజని
జనవరి రోజు ఇంకా ఎక్కువ కదా ఉన్నాయి. నేను ఎక్కువ ఉంటాయి అనుకున్నా ఈ రోజు ఇంకా నేను.
చాలా డల్లు,
చాలా తక్కువ వచ్చినాయి మొత్తానికి.
చాలా తక్కువ వచ్చినాయి.
ఇక్కడ ఇందాక మిస్ అయిన బ్యాచ్ ఒకటి ఉంది. ఈ బ్యాచ్ చూస్తే ఆడికి అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ బ్యాచ్లో మొత్తం పొటేళ్ళు ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి అనేది కనుక్కుందాం. ఈ బ్యాచ్ ఒకటి మాత్రం మిగిలింది. అన్నా అయిపోయినాయన్నా? అమ్మేశారా? ఏం చెప్తారన్నా?
18,600 చెప్పానా?
18,600. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్యాచ్లో అయితే 18,600 అయితే చెప్తున్నాడు. 18,600, 18,500 రూపాయలు అయితే ఈ బ్యాచ్లో చెప్తాను అనమాట. మొత్తం ఇవి కూడా మొత్తం అన్ని ఎర్రపొటేన్లే. చెప్పడం అయితే 18,600 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్ని పొటేన్లు ఉన్నాయన్నా?
14 ఉన్నాయి.
14 ఉన్నాయి. ఏం ఏజ్ ఎంత ఉంటుంది?
ఉంటాయి, 7 నెలలు ఉంటాయి.
7 నెలలు ఉంటుందా?
8 నెలలు.
వెయిట్ ఎంత పడుతుందన్నా?
10 కేజీలు.
10 కిలోలు పడతాయి. ఫ్రెండ్స్ చూస్తే అయితే 10 కిలో వెయిట్గా చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసరికి 20-22 కిలోలు పడతాయి. అంతా ఒక 6 లేదా 7 నెలల పిల్లలు అనమాట. 18,600 అంటే 8.5 వెయ్యి ఆ విధంగా ఒక్కోటి పడుతుంది అనమాట. యావరేజ్గా 8,500, 8,700 అట్లా పడుతుంది ఈ బ్యాచ్లో. వ్యాపారం అయితే ఉంటుంది, ఏమి తగ్గింపు అనేది ఉంటుంది, పార్కింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్ రేట్ కాదు. ఏం రేటుకి అడిగినారనా?
నేను అమ్మినా ఇవి 100 తక్కువ 18,000 అమ్మినా.
అమ్మేశారా? అయిపోయినాయా? ఓకే, 18,000తో అయిపోయినాయి అనమాట. సోల్డ్ అయిపోయినాయి. 100 తక్కువ 18 అంటే 17,900 అనమాట. సోల్డ్ అయిపోయింది రేటు. ఫైనల్ ప్రైస్ వచ్చి 17,900, 17,900 రూపాయలు అయితే అయిపోయిందండి మార్కెట్. మార్కెట్ చూసుకోవచ్చు మనం. ఇంకైతే అయిపోయినట్టే, ఏం లేదు. ఇంకా అయిపోయినట్టు ఏదన్నా ఉంటే కొన్ని అయితే ఎక్కిచేయంటారు సందల్లో, దీనిలో అయితే బండ్లకి అయితే ఎక్కిచేయంటారు అనమాట. చూడవచ్చు మనం. ఈడైతే లోడ్లు అయిపోయినట్టు దీనిలో అయితే వేసినారు. మేక మరకలు బాగుండేట్టు ఉన్నాయి ఇవి. లోడ్ అయిపోయినాయి. దీంట్లో కూడా లోడ్ అయిపోయినాయి అనమాట. బండ్లు కూడా ఏం పెద్దగా లేవు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది అనమాట వీడియో. ఈరోజు నేను ఎక్కువ భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వచ్చినాను సంతలోకి. ఈరోజు మన sundupalli మార్కెట్లో జనవరి 1 కాబట్టి ఓ ఉంటుంది అనుకున్నా. ఓ అని అంత ఏమి లేదు, కానీ మామూలు రోజుల కంటే తక్కువ ఉన్నాయి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నాను. ఓకే, thank you అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
లోపల.